మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల్లో భాగంగా మహానంది క్షేత్రంలో వెలిసిన శ్రీ మహానందీశ్వర స్వామివారికి, శ్రీ కామేశ్వరీదేవి అమ్మవారికి లోక కళ్యాణార్థమై మహాలింగోద్భవ కార్యక్రమం నిర్వహించారు. అనంతరం స్వామి అమ్మవార్లకు స్థానిక కళావేదిక పండితులు రవిశంకర్ అవధాని ఆధ్వర్యంలో ఘనంగా వివాహ వేడుకను నిశ్చయించి అశేష జనవాహిక మధ్య అంగరంగ వైభవంగా స్వామివారి కళ్యాణాన్ని జరిపించారు. ఆదివారం రాత్రి పది గంటల నుండి లింగోద్భవ కాల సమయమున స్వామివారికి విశేష ద్రవ్యాలతో అభిషేకం నిర్వహించారు.
శ్రీ మహానందీశ్వర స్వామివారి దేవస్థానంలో బ్రహ్మోత్సవాల భాగంగా ఈ రోజు స్వామివారి పెళ్లి కుమారులు చేయడం జరిగింది. పెళ్లి కుమారుల్లో భాగంగా గుండుపాపల వారు పెద్దలు, పెళ్లి పెద్దలుగా గుండుపాపల వారు, గుండంపాడు వారు ఇద్దరు కూడా పశు వస్త్రాలు స్వామివారికి సమర్పించారు. అలాగే ఇప్పుడు స్వామివారికి లింగోద్భవ అభిషేకం పూర్తవుతుంది. లింగోద్భవ అభిషేకం తదనంతరం శ్రీ స్వామివారి కళ్యాణోత్సవం ఉంటుంది. కళ్యాణోత్సవం అయిన తర్వాత గ్రామోత్సవం కూడా ఉంటుంది. కాబట్టి ఆ రోజు మరుసటి రోజు శ్రీ స్వామివారి దివ్య రథోత్సవం ఉంది. కాబట్టి యాభై మంది భక్తులు కూడా పాల్గొని శ్రీ స్వామివారి కృపకు పాత్ర అవుతారని ఆశిస్తున్నాం. ఉదయం నుంచి కూడా భక్తుల రద్దీ ఎక్కువగా ఉంది. భక్తుల రద్దీకి తగ్గట్టుగానే మేము అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. వివిధ క్యూలైన్లో కూడా ఉచిత దర్శనం కూడా కంటిన్యూగా ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా ఉచితంగా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు లింగోద్భవ అభిషేక దర్శనం కూడా ఇవ్వడం జరుగుతుంది జరిగింది. కాబట్టి భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా దేవస్థానం తరఫున అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. క్యూలైన్లో ఉండే భక్తులకు ఉచిత ప్రసాదము, అలాగే మంచినీరు ఇవ్వడం జరిగింది. వృద్ధులకు వికలాంగులకు కూడా సపరేట్ గా తీసుకొచ్చి వాళ్ళకి దర్శనం కూడా చేయించాము. అందరికీ కూడా ఈ రోజు స్పర్శ దర్శనం కూడా ఎక్కడ లేదు కాబట్టి ఓన్లీ అలంకార దర్శనం మాత్రమే చేయించాము. పెరిగింది, గత సంవత్సరం కన్నా ఎక్కువ పెరిగింది. దానికి తగ్గట్టుగానే మేము క్యూలైన్లు కూడా పెంచుకున్నాం.
கண்டறியேன் புல்லாய் பூடாய் பூவாய் பல்விருகமாய் பறவையாய் பாம்பாய் கல்லாய் மனிதனாய் பேயாய்.
భగభాం మే గోపాయ ఏతసభ్యా ఆత్మభాసతః తానింద్రియావతః సర్వమాయురుపాసతా
ये तानिन्द्रियावतः कुरु सर्वमायुरुपा अर्चत प्रार्चत प्रियमेधासो अर्चत।
అత్యంత.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.